Sir and madam నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు బళ్ళారి చౌరస్తా టు కోడుమూరు రోడ్లో శ్రీరామ రెసిడెన్సీ నందు ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. శ్రీరామ రెసిడెన్సీ అంటే ఇది వచ్చేసి మన పుష్పరాజ్ ఫంక్షన్ హాల్ పక్కన సందులో ఆ లైన్లో వస్తుందండి. అంతా కూడా మొత్తం అంతా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. టోటల్ అన్నీ ఇక్కడ హౌసింగ్ వెంచర్సే ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి ముప్పై ఇంటూ నలభై రెండు సైజులో ఈ యొక్క హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారండి. ఇది వచ్చేసి కట్టించి ఒక వన్ ఇయర్ అవుతుంది. ఆల్మోస్ట్ లోపలంతా కూడా కబోర్డ్ వర్క్ అంతా ఫినిష్ చేసి ఇస్తున్నారండి. ప్రజెంట్ రెంట్ కూడా ఇచ్చి ఉన్నారు. ఎనిమిది వేల రూపాయలు రెంట్ నడుస్తూ ఉంది ఇక్కడ. ల్యాండ్ వాల్యూ కూడా మంచి ల్యాండ్ వాల్యూ ఉందండి. ఇక్కడ మీరు ఎక్కడ టచ్ చేసినా కూడా సుమారుగా సెంటు పది నుంచి పన్నెండు లక్షల వరకు ఉంటుంది. సో మీకు మూడు సెంట్ల ల్యాండ్ అవుతుంది కాబట్టి సుమారుగా ముప్పై లక్షల రూపాయల ల్యాండ్ వర్తే అవుతుంది. అండ్ ఈ హౌస్ కాస్ట్ కూడా చాలా మంచి రీజనబుల్ ప్రైస్లోనే చెప్పి ఉన్నారండి. ఇది వచ్చేసి అరవై ఐదు లక్షల రూపాయలు దీని యొక్క ధర చెప్పి ఉన్నారు. లోపలంతా కూడా రెంటర్స్ ఉన్నారు కాబట్టి కొంచెం వీడియోలో కన్నా మీకు లైవ్లో చూస్తే ఇంకా బాగుంటుంది. హౌస్ బయట అంతా కూడా మీకు సపరేట్గా సంపు కావచ్చు, బయట ఇచ్చిన స్పేసెస్ కావచ్చు, అన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. లోపల బెడ్రూమ్స్ అదంతా కూడా ప్లాన్ మంచిగా స్పేషియస్గా తీసుకున్నారంటే, ముఖ్యంగా చెప్పాలంటే హాల్ చాలా బాగా ఉంటుందండి. హాల్ స్పేస్ చాలా మంచిగా ఉంటుంది. ఈవెన్ చాలా పొడవుగా కూర్చున్నా కూడా పెద్ద ఫ్యామిలీ ఉన్నా కూడా సరిపోయేలాగా అనుగుణంగా దీన్ని కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది కాబట్టి ఎవరైనా ఈ బడ్జెట్లో హౌస్ ట్రై చేస్తున్న వాళ్ళు ఉన్నట్టయితే కనుక, అది కూడా కోడుమూరు రోడ్లో ట్రై చేస్తున్నట్టు వంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ హౌస్తో డెఫినెట్గా నచ్చుతుంది. దీని యొక్క లొకేషన్ వచ్చేసి శ్రీరామ రెసిడెన్సీ వస్తుంది. హౌస్ కూడా మీకు పూర్తిగా వీడియోలో కనిపిస్తూ ఉంది కదా. ఇక్కడ ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో సరౌండింగ్ అంతా కూడా హౌసెస్ అంతా ఉన్నాయి. మంచి గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉంటుంది. ఈ అఫోర్డబుల్ చిన్న చిన్న బడ్జెట్ అంటే ఈవెన్ ఇప్పుడు ఇయర్లో ఎక్కడ ట్రై చేసినా కూడా సెవెంటీ ల్యాక్స్ అట్లా దాదాపుగా చెప్తా ఉన్నారు. ఇది వచ్చేసి మనకు అరవై ఐదు లక్షల రూపాయలు చెప్పి ఉన్నారు. ఇంకేదైనా నెగోషియేషన్ కావాలంటే నెగోషియేషన్ చేసుకోవచ్చు. దాని యొక్క మన పేమెంట్ షెడ్యూల్ని బట్టి రేట్ తగ్గించే అవకాశం ఉంటుందని చెప్పి చెప్పినారు ఓనరు. అండ్ బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుందండి. హౌస్ మీకు నచ్చినట్టయితే మిగతాదంతా ప్రొసీడింగ్స్ అన్ని మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ సిట్టింగే ఉంటుంది. ప్రైస్ అంతా కూడా ఓనర్తోనే కూర్చొని మీరు రేటు తగ్గించుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇంకా హౌస్ సంబంధించిన మరిన్ని వివరాలు ఏదైనా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.